జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయము, రాజవిద్య రాజగుహ్యయోగము, 6వ శ్లోకము. యథా ఆకాశస్థితః నిత్యం వాయుః సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీతి ఉపధారయ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నీకు కనిపిస్తూ ఉండేటటువంటి ఈ ఆకాశములో అంతటా గాలి సంచరిస్తోంది. అయితే ఆ గాలి, ఆ వాయువు దేని మీదనైనా ఆధారపడి ఉన్నట్టు కనిపిస్తోందా నీకు? అంటే లేదు. మరి దేని మీద ఆధారపడి లేదా అంటే ఆధారపడి ఉంది. ఎటువంటి నిరోధము లేకుండా ఆకాశమంతా అంతటా సంచరించగలిగినటువంటి వాయువు, గాలి నా మీద ఆధారపడి ఉంది. మరి నేను కనిపిస్తున్నానా? కనిపించటం లేదు. ఆ రకంగానే సమస్త భూతములన్నీ కూడా నా మీదనే ఆధారపడి ఉన్నాయి. కానీ వాటికి తెలియదు నేనే ఈ సృష్టిలోని సకల చరాచరములన్నింటినీ కూడా ధరిస్తున్నాను అంటూ శ్రీకృష్ణ భగవానుడు కేవలం తన సంకల్ప మాత్రము చేత ఈ జగత్తు అంతా కూడా సృజింపబడి, రక్షింపబడి, నియమింపబడుతోంది. ఈ జగత్తులోని సమస్త భూతముల యొక్క ప్రవృత్తులు కూడా తన సంకల్ప ఆధీనములే అని నిరూపణ చేస్తూ ఉన్నాడు. ఆ భగవానుని ఉపదేశాన్ని మనసారా స్మరిస్తూ మన మన ప్రవృత్తులన్నీ శ్రీమన్నారాయణుడి సంకల్ప ఆధీనములే అని పదే పదే జ్ఞాపకము చేసుకుంటూ మనమంతా కూడా ఆ శ్రీమన్నారాయణుని మీదనే ఆధారపడి ఉన్నామనేటటువంటి నిజాన్ని పదే పదే జ్ఞాపకము చేసుకుంటూ ఆ శ్రీమన్నారాయణుణ్ణే శరణు వేడుకుంటూ మన మన జన్మలను సార్థకము చేసుకునే నిరంతర ప్రయత్నము కొనసాగిస్తూ స్వామి పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీతి ఉపధారయ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 10వ స్కంధము దశమ స్కంధములో 82వ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యశోదాదేవి శ్రీకృష్ణుడికి బాలకృష్ణుడికి పాలిచ్చి పడుకోబెడుతుంది. ఇంతలో మధురకు వెళ్ళినటువంటి నందమహారాజు మరియు ఇతర గోపాలురు అందరూ వెనక్కి వస్తూ పూతన యొక్క మృతదేహాన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. అప్పుడు నందుడు గోపాలకులతో, ఓ గోపాలకులారా, మనం మధురలో ఉన్నప్పుడు వసుదేవుడు ఒక మాట అన్నాడు. వ్రేపల్లెలో ఉత్పాతాలు జరిగే, ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది అని అన్నాడు. ఇప్పుడు ఈ పూతనను చూశాక ఏమనిపిస్తుందంటే, వసుదేవుడు ముందే గుర్తించి ఉంటాడు ఈ విషయాన్నంతటిని. ఈ ప్రమాదాన్ని గురించి వసుదేవుడికి ముందే తెలుసునేమో. ఆ వసుదేవుడు యోగి అయినా అయి ఉండొచ్చు, ఋషి అయినా అయి ఉండవచ్చు అని గోపాలకులు నందమహారాజు పరస్పరం అనుకొని ఇక పూతన శరీరాన్ని కట్టెలతో చేర్చి దహన సంస్కారము చేశారు. అప్పుడు పొగిలి పొగిలి కాలు మగువ దేహంబునన్ అగరు పరిమళముల పొగలు వెడలే దేహ కల్మషములు శ్రీహరి ముఖమునన్ ద్రావబడుట చేసి భూవరేణ్యా. అట్లా పూతన శరీరాన్ని కాలుస్తూ ఉన్నప్పుడు అది కాలుతూ ఉంటే అగరు సువాసనలు, ధూమశ్చ అగరు సౌరభ, అగరు సుగంధపు పరిమళాలు అంతటా వ్యాపించాయి. ఆ పొగలలో ఆ పరిమళాలు వస్తూ మొత్తం అంతటా వ్యాపించాయి. ఎందుకట్లా పరిమళం వస్తుంది అనంటే, శ్రీ మహావిష్ణువైనటువంటి శ్రీకృష్ణుడే సాక్షాత్తుగా ఆ పూతన యొక్క విషపు పాలతో పాటు ప్రాణాలే కాదు, శరీరములోని మాలిన్యాన్నంతటినీ భగవానుడు తొలగించాడు.
పూతన అంతటి పాపిష్టిదే అయినా సరే హరి తన మీదం పదములు కరములు నిడి చన్నుగుడిచి కదసిన మాత్రన్ హరి జనని పగిది పరగతి కరిగెన్. పూతన ఒక రాక్షసే అయినా సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువైన శ్రీకృష్ణుడు తన కాళ్లను చేతులను ఆ శరీరము మీద వేశాడు కనుక, పాలు త్రాగాడు కనుక ఆ పూతన పాపాలన్నీ హరింపబడి శ్రీ మహావిష్ణువు యొక్క తల్లికి ఏ గతి పడుతుందో, ఏ పరమగతి లభిస్తుందో ఆ రకంగా పూతన పరమగతికి వెళ్ళింది అంటూ శ్రీ శుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 9వ అధ్యాయము 6వ శ్లోకము. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీతి ఉపధారయ. యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గోమహాన్ తథా సర్వాణి భూతాని మత్స్థానీతి ఉపధారయ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.